డిపార్ట్మెంట్. అలా కోటేశ్వరరావు గారు, POWER KOTESWARA RAO గారు అయ్యారు. ఆయన మన మధ్యలో ఉన్నారు. మన RCM ఫ్యామిలీలో సారు ఎంతో ఎంతో మందికి ఈ యొక్క అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వచ్చిన ఈ దానికి మన అరుణ్ కులకర్ణి గారు చిరు సత్కారం చేస్తున్నారు. Thank you, thank you sir.
పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం.
Photo photo. నాకైతే చాలా సంతోషం. ఈ రోజు ఇవాళ ఉదయం పొద్దున్నే మా ప్రవీణ్ గారు ఫోన్ చేసి RCM లో అంటే కొత్త పోకడలకు తెరలేపుతున్నాము, ఎందుకంటే ఇది ఇక్కడ స్థాపించి సంవత్సరాలు కూడా గడిచిపోయినాయి. అయినప్పటికీ ఇక్కడ వస్తున్నటువంటి జనాలు రోజు రోజుకు పెరగడం వలన అందరికీ సౌలభ్యంగా, అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ఇక్కడ సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతోనే కొద్దిగా మోడిఫై చేసి ఇంకా మంచి ప్రొడక్ట్ తీసుకొస్తున్నామని చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఇంతకుముందు నేను ఇక్కడ రావడానికి మన ప్రవీణ్ గారే కారణం. ఎందుకంటే నేను ఇక్కడ వచ్చిన తర్వాత మా ఇంట్లో వాడే ఆయిల్ దగ్గర నుంచి కొన్ని అంటే స్పెసిఫిక్గా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడమే కాక నాకు మా ఇంట్లో ఒక మంత్కి ఒక క్యాన్ సరిపోద్ది, కానీ ఎప్పుడు తీసుకున్న ఎన్ని క్యాన్లు తీసుకుంటా నేను?
ఐదో ఆరో తీసుకు.
ఎస్, అట్లా తీసుకోవడానికి ముఖ్య కారణం నేను ఒక్కనే ఆరోగ్యంగా ఉండాలని కాదు, నాతో పాటు నా కుటుంబ సభ్యులు, నా బంధువులు కూడా ఆరోగ్యంగా ఉండాలని. ఇంకొకటి, నాతో పాటు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి ముందు డైరెక్ట్ కొనమని నేను ఎవరికి చెప్పను. నీ మీద ఉన్న అభిమానంతో నేను ఉచితంగా ఇస్తున్నాను, ఈ మంత్ మీరు వాడు, మీకు వాడిన తర్వాత దీంట్లో అంటే యాక్చువల్గా ఇప్పుడు మనం బయట మన వాడే వస్తువులు బయట వస్తువులు కంపేర్ చేస్తే క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ మరియు రేట్ల దగ్గర కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇది వాస్తవం. మనం ఇక్కడ RCM అంటే డైరెక్ట్ సెల్లింగ్ మెథడ్ ద్వారా మన ప్రవీణ్ నాకు ఇక్కడ సూచించడం వల్ల ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతోనే ఆయిల్ వాడుతున్నామని నేను అనుకోవడం కాదు, ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పల్లీలు తీసుకుంటే ఒక కిలో పల్లి 200 రూపాయలు. ఒక కిలో పల్లీలను తీసుకొని పోయి మనం దగ్గర ఉండి కనుక ఆయిల్ పట్టిస్తే మాక్సిమం రమారమి 350 గ్రాము కూడా రాదు. అంటే ఒక కిలో ఆయిల్ మంచి నూనె కావాలి అని భావిస్తే మినిమం 3 నుంచి 3.5 కిలోల పల్లీలు కావాలి. అంటే మనం 3.5 కిలోలు పల్లీలు కావాలంటే మినిమం 600 రూపాయలు ఆయిల్ ఉండాలి. కానీ ఆయిల్ మనకు కేవలం 200 రూపాయలకు 250 రూపాయలకి ఆయిల్ వస్తుంది. How it is possible, ఇది ఎట్లా సాధ్యం అనేది అందరూ కొద్దిగా ధిమాక్తో ఆలోచించి ఆరోగ్యాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే జంతువుల కళేబరాలతో కూడా ఆయిల్ని తయారు చేస్తున్న విషయాన్ని యూట్యూబ్లో కానీ సమాచార మాధ్యమాల్లో కానీ సోషల్ మీడియా వేదికగా మనం చూడటం జరిగింది. అదేవిధంగా మన ఆరోగ్యాన్ని అంటే నేను ఇంత యాక్టివ్గా ఉన్నానంటే మన ప్రవీణ్ గారు నిజంగా ఇది నాకంటే ముందు మాకు అక్కడ ఉన్నటువంటి డి గారికి కూడా భానుప్రకాష్ని మన ప్రవీణ్ గారు మరియు మా విద్యుత్ ఉద్యోగస్తుల్ని కూడా, ఎందుకంటే మేము ఎప్పుడు యాక్చువల్గా టెన్షన్ గా సతమతం అవుతూ ఆరోగ్యాన్ని కూడా సరిగా చూసుకోకుండా మేము జీవనం కొనసాగిస్తాం. కానీ ఇది కేవలం ఆయిల్ను ఇంకా కొన్ని రకాల ప్రొడక్ట్స్ ని మార్చడం వల్ల మనలో ఉన్నటువంటి షుగర్ ని కానీ అదే విధంగా కొలెస్ట్రాల్ ని కానీ ఈ రెండింటితో పాటు నాకు ఇంత ముందు బ్రాంకైటిస్ కానీ ఎలర్జీ రకరకాలుగా ఉండేది, అవన్నీ ఇప్పుడు మటుమాయం అయినాయి. అవన్నీ అవటానికి కారణం RCM. దయచేసి RCM గురించి ఇంత ముందు కూడా నేను దఫాదఫాలుగా 2-3 సార్లు వీడియోలు చేశాను, అందరికీ తెలియపరిచాను. మా ఊళ్ళో మొన్న ఒక చిన్న ఫెస్టివల్ అయితే కూడా అందరికీ గిఫ్ట్ లాగా ఇవ్వాలనే కోణంతోనే మంచి ఆలోచనతో మీ దగ్గర తీసుకున్నాను. ఇది చూస్తే వారి తర్వాత ఎస్ ఈ అసలు ఇక్కడ ఉన్న ప్రొడక్ట్ గురించి నాకంటే ముందు మన ప్రవీణ్ గారే అందరికీ అర్థమయ్యేటట్టు విపులంగా చెప్తారు. కొద్దిగా అందరూ అర్థం.
Thank you, thank you sir. మీరు ఎంతో అద్భుతంగా చెప్పడం జరిగింది. సీతారాం నాయక్ గారు ఒకసారి మీతో సార్తో మాట్లాడిచ్చాను నేను, విన్నారా?
ఓకే, నమస్తే.
సార్ చాలా ఎంతో డిపార్ట్మెంట్లో ఉంటూ డిపార్ట్మెంట్ సేవల్ని ఇస్తూ ఉంటారు. అలాగే రెండు రాష్ట్రాలలో ఎవరికి ఏ ఆపద వచ్చినా ఇటు కరెంటు పరంగా కానీ ఇంకేదైనా సమస్యలున్నా ఇమీడియట్ పరిష్కరించే వ్యక్తి తను. సో RCMలో ఆయన స్థానం ఆయన ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ అనేది నాకు తెలుసు. ఎంతో బిజీ షెడ్యూల్ ఉంటుంది అక్కడ, అయినా సరే కొనడానికి ఇవాళ కూకట్పల్లి మియాపూర్ దగ్గర ఆయన ఆఫీస్ అయితే ఇక్కడికి RCMకి వచ్చాడు మొదటిసారి. సో RCMకి ఇంత దూరం వచ్చి మళ్ళీ సైదాబాద్కి వెళ్తారు సార్. సో మొన్న తేజ్ పండుగ జరిగింది, ప్రతి ఇంటికి ఒక ఆయిల్ ప్యాకెట్ని సార్ ద్వారా గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన ఆయిల్లో ఏముంది అని. సో నిజంగా సార్ హ్యాట్స్ ఆఫ్. సో ఆరోగ్యం గురించి నేను చెప్పగానే ఇమీడియట్ మా డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద వాళ్ళు లైక్ పవర్ కోటేశ్వరరావు గారు అంటే ఆయన పేరులో పవర్ ఎందుకు వచ్చిందంటే ఆయన దగ్గర అంత పవర్ ఉంది. పెద్ద పెద్ద వాళ్ళు భయపడతారు సార్ని చూసి, ఎందుకు నిజాన్ని నిర్భయంగా చెప్పే వ్యక్తి అనమాట. సో అది నిజంగా సార్ హ్యాట్స్ ఆఫ్ మీకు. ఆ దేవుడు మీకు 10 కాలాలు చల్లగా ఉంచాలని మేము కోరుకుంటూ, మీరు డిపార్ట్మెంట్లో ఎంత సేవ చేస్తున్నారో అందులో ఉడత భక్తి కొంచెం RCMలో చేయండి సార్. మిమ్మల్ని మీ ఆరోగ్యాలతో పాటు ఇతరులను ఆరోగ్యంగా ఉంచడానికి మీరు మీ ఉడత భక్తిని మాకు కొంచెం ప్రసాదించండి RCMలో. సో మీరు మాకు కొంచెం ఉపయోగపడతారు జనాల ఆరోగ్యం మీద sir. Thank you, thank you, thank you very much.
Thank you. తప్పకుండా నేను ఒక్కడే కాదు అండి, నాకు ఎవరు ఫోన్ చేసినా కూడా నేను వీడియో ప్లే చేసే కింద మన ప్రవీణ్ గారి నంబర్ నా స్క్రోల్ చేస్తాను. ఎందుకంటే నేను బిజీ షెడ్యూల్లో యాక్చువల్ సతమతం అవుతూ ఇంకా టైం స్పేర్ చేయడం కష్టం కాబట్టి మన ప్రవీణ్ గారికి అతని నంబర్ ఇస్తున్నాను. భవిష్యత్తులో కూడా RCM గురించి ఇంకా జనాన్ని పరిచయం పొందే విధంగా, అవగాహన కలిగించే విధంగా, దీని యొక్క ఉపయోగాల గురించి అందరికీ తెలిసే విధంగా తప్పకుండా తెలియజేస్తారని ఈ రోజు ఇక్కడ వచ్చిన సందర్భంగా నన్ను సన్మానించినందుకు మరొక్కసారి పేరు పేరు అందరికీ ధన్యవాదములు తెలియజేస్తాను.
Thank you, thank you. ఇంకొకటి చెప్పాలి సార్ గురించి. నాకు నెల్లూరులో మీ హెల్ప్ కావాలి. సార్ వీడియో చూసి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ భాషా గారు అని ఉన్నారు, ఆయన చేరడం జరిగింది. 6 నెలల నుంచి రెగ్యులర్గా 5 నుంచి 6 వేల సరుకులు కొంటారు ఆయన ఐడి మీద. సో ఆయనకు మీరు కొంచెం పుషప్ ఇచ్చి, నెల్లూరులో తన టీం ఉంది సార్, సో మీరు పాషా గారిని కొంచెం పైకి తీసుకొస్తారని మేము భావిస్తున్నాం సార్.
ఓకే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ ఇందు మూలముగా ఇంకొకసారి తెలియజేయాలి. మీరు ఏమనగా దయచేసి మీరు వాస్తవికతను అర్థం చేసుకొని మీరు ఇంకొకటి ఈ మధ్య కూడా రకరకాల వేటు ఎస్ఎంఎస్లు అక్కడక్కడ చూశాను రైస్ బ్రౌన్ ఆయిల్ గురించి. దాన్ని మళ్ళీ నేను స్టడీ చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ తీసిన వీడియో తీస్తే బాగోదనే ఉద్దేశంతోనే రైస్ బ్రౌన్ ఆయిల్ మనకు మన దగ్గర వచ్చేది రైస్ బ్రౌన్ ఆయిలే. ఇది కేవలం వరి పొట్టుతో తయారైనటువంటి ఆయిల్ కాబట్టి దీంట్లో మనము ఎందుకంటే బయట ఉండే ఆయిల్ అన్ని కొలెస్ట్రాల్ తగ్గించాలనే ఉద్దేశంతో దాంట్లో కెమికల్ ని యాడ్ చేస్తూ మరి అధిక వేడి ఉష్ణోగ్రత దగ్గర దాన్ని వేడి చేయడం వల్ల ఈ ఏదైతే ఈ కొవ్వు పదార్థాలు ఉంటాయో పైకి తేలి పక్కకి జరగడం వల్ల తయారైనటువంటి మనం ఇంట్లో వాడుతున్న ఆయిల్. కానీ ఈ ఆయిల్ ఏదైతే రైస్ బ్రౌన్ ఆయిల్ అని మనం చెప్పుకుంటున్నామో వాడుతున్నామో ఇది కోల్డ్ ప్రాసెస్ లో తయారవుతుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు వేడి చేసిన మూడోసారి కూడా మనం వాడిన ఆరోగ్యానికి హానికరం కాదు. కానీ అదే బయట కనుక దొరికే ఆయిల్ ని తీసుకొచ్చి ఒకటోసారి రెండోసారి వాడితే మొత్తము స్మెల్ వచ్చి పొగలు పొగలు వచ్చి తట్టుకోలేని విధంగా ఉంటది. మూడోసారి వాడితే తప్పకుండా క్యాన్సర్ బారిన పడతామనేది వాస్తవం. ఇది డాక్టర్లు కూడా చెప్పే మాట యథార్థం అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం కలిగించినందుకు RCM యాజమాన్యానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ నమస్తే.